హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Varahi Kalyani వ్లాగ్స్కి స్వాగతం. అద్దిరిపోయే పాలాకు చింతకాయ చట్నీ అండి. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. చేసే విధానం చూసేయండి. ముందుగా ఒక బాండి పెట్టుకొని కొన్ని పల్లీలు వేయించుకోవాలండి. అందులోనే కొంచెం వేగిన తర్వాత నూగులు వేసుకోవాలండి. నూగులు చిటపట అన్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని సల్లార తీసుకోవాలండి. అదే బాండిలో పచ్చిమిరపకాయలను వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు ముందుగా వేసుకొని కొంచెం వేగిన తర్వాత నూనె వేసుకోవాలండి. ఇలా చేస్తే పచ్చిమిరపకాయలు చిట్లవండి, చిట్లు ఎగిరి పడవు. పచ్చిమిరపకాయలను కొంచెం దోరగా వేయించుకోవాలండి. అందులోనే కొంచెం జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. జీలకర్ర ఆరోగ్యానికి చాలా మంచిదండి. వీలైనంత వరకు వంటలలో ఎక్కువ వాడడానికి ప్రయత్నం చేయండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి సల్లా తీసుకొని సల్లార తీసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, కొంచెం వేగితే సరిపోతుంది. అదే బాండిలో పాలాకును కట్ చేసుకున్న రెండు కట్టల పాలాకును తీసుకొని మగ్గించుకోవాలండి. కొంచెం మగ్గడానికి మూత పెట్టుకుంటే పాలాకు త్వరగా మగ్గుతుంది. పాలాకు మగ్గడానికి ఎక్కువసేపు ఏం పట్టదండి, చాలా క్విక్గా అయిపోతుంది. ముందుగా సల్లార తీసుకున్నవి పల్లీలు నూగులు ఒక మిక్సీ జార్లో వేసుకొని కొంచెం ఉప్పు వేసుకోవాలండి. చింతతొక్కులో ఉప్పు ఉంటుంది, పాలాకులో ఉప్పు ఉంటుంది కాబట్టి ఉప్పు తక్కువ పడుతుంది. కొంచెమే కొంచెం ఈ నూగులకు పల్లీలకు పడ్డంత ఉప్పును వేసుకుంటే సరిపోతుందండి. ఇవి కొంచెం కచ్చాపచ్చాగా మిక్సీకి వేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలను మిక్సీలోకి వేసుకొని అవి కొంచెం బరకగా మిక్సీకి వేసుకోవాలండి. ముందుగా తొక్కిన చింతతొక్కండి. చింతకాయలు, ఉప్పు, కొన్ని మెంతులు, పసుపు వేసి సంవత్సరానికి సరిపడంత తొక్కి పెట్టుకుంటామండి. అది కొంచెం కొంచెంగా చట్నీలు చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఈ చింతతొక్కులో ఒక ఐదారు తెల్లవాయి పాయలు వేసుకోవాలండి. తెల్లవాయి పాయలు ఖచ్చితంగా వాడండి, ఆరోగ్యానికి చాలా మంచిది. పాలాకును వేసుకొని కొన్ని వేడి నీళ్ళు పోసుకోవాలండి. వేడి నీళ్ళు పోసుకొని మిక్సీకి వేసుకోవడం ద్వారా చట్నీ త్వరగా చెడిపోదు. నీళ్లు తగలనీయకుండా చూసుకుంటే చాలా రోజులు ఉంటుంది. బయట పెట్టిన ఫ్రిడ్జ్లో పెడితే ఒక నెల వరకు ఉంటుంది నిలవ. చాలా బాగుంటుందండి. ఇది కొంచెం ఈ విధంగా మిక్సీకి వేసుకోవాలండి. రోట్లో దంచినా చాలా అంటే చాలా బాగుంటుంది. అదే కుండలో తాలింపు వేసుకోవాలండి. తాలింపుకు నూనె ఎక్కువ పడుతుందండి. కొంచెం నూనె ఎక్కువ వేసుకొని తాలింపు పెట్టుకోవాలి. నూనె బాగా కాగిన తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలండి. శనగబ్యాళ్ళు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు. అవి కొంచెం వేగిన తర్వాత రెండు లేక మూడు ఒట్టిమిరపకాయలను వేసుకొని దోరగా వేయించుకోవాలండి. మీరు ఎక్కువగా తింటే ఒట్టిమిరపకాయలను ఎక్కువగా వేసుకోండి. అందులోనే కొంచెం కరివేపాకు వేసుకొని తాలింపు బాగా దోరగా వేగిన తర్వాత ఆఫ్ చేసి నూనెలోనే ఇది వేసేసుకొని బాగా కలుపుకోవాలి. చట్నీ బాగా కలపాలండి. కలిపి ఒక గిన్నెలోకి తీసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది ఈ చట్నీ. దోశలలోకైనా అన్నంలోకైనా అద్దరిపోతుంది, చపాతీలలోకి కూడా. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరికొన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాం. బాయ్.